పోయిన కుమారుడు వస్తే తప్పిపోయిన కుమారుడిలో తండ్రి పడ్డ సంతోషాన్ని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. అతడు దూరముగా ఉన్నప్పుడే అంటాడు.
వాడి పదిహేనో అధ్యాయం ఇరవయో వచనం.
లూకాసువార్త పదిహేనవ అధ్యాయము ఇరవయో వచనం ఎన్నోసార్లు చదువుకున్నారు మీరు. లూకాసువార్త పదిహేనవ అధ్యాయము ఇరవయో వచనం.
ఇరవయో వచనం. వాడింకా దూరముగా ఉన్నప్పుడు
మురికి బట్టలతో, చినిగిపోయిన బట్టలతో, మాసిన గడ్డంతో, పెరిగిన జుట్టుతో, ఒక బికారిలా, ఒక అడుక్కునేవాడిలా కంపు కొట్టుతూ వస్తున్నాడు కొడుకు. భూమి మీద నీ వస్త్రధారణ, నీ ఆభరణాలు, నీ మేడలు, నీ మిద్దెలు, నీ పేరు ప్రఖ్యాతులు, ఇవన్నీ మురికి గుడ్డలు. అందుకే నా మురుగుడ్డల్ని ఎవరైనా అడిగితే వాళ్ళకి ఇచ్చేయడానికి సిద్ధపడతాను. కానీ మా జాన్సన్ గారు అడ్డుపడిపోతాడు. నేను వేసుకునే బూట్లు ఉంటాయి కదా, అవి ఎవరికైనా ఇచ్చేస్తానంటే ఆడు అమ్మో ఆడు అడ్డుపడిపోతాడు. ఎందుకురా ఇవన్నీ మురికివి, కొత్తవే మురికివి. మన పాదాలను ఏమన్నాడు?
సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో
సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరములై ఉన్నవి.
ఎంతో సుందరములైనవి.
తప్పిపోయిన కుమారుడు పాదాలు కంపు కొట్టుచూ మురికితో మురికిగా ఉన్నవి. నువ్వు నగలు ధరించి బంగారు డైమండ్స్, అరే సౌదీ అరేబియాలో ఉన్న వాళ్ళలాగా గల్ఫ్ దేశాల్లో డైమండ్స్ పెట్టుకుంటారు వాళ్ళ చేతు, వాళ్ళ చెప్పులకి, వాళ్ళ వాచి డైమండ్స్తో, వాళ్ళ సెల్లు డైమండ్స్తో. అవేంటివి? అవి మురికివి. ఇచ్చేద్దాంరా ఎవరికైనా, ఎవరైనా వేసుకుంటారా? మీరు వాటిని ఆశపడి మీరు మోసపోతున్నారు కదా. అమ్మ నాకు ఏడు వారాల నగలున్నాయంటావు. మురికి తాళ్ళు అవి, అవి మురికి తాళ్ళు.
నాకు మంచి పట్టు వస్త్రాలు ఉన్నాయి, నేను బయటకు తీయను. ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు ఈ నగలు ఈ పట్టు చీరలు ధరించుకుంటాను అనుకుంటారు ఆడవాళ్ళు. మురికివి బీరువాలో పెట్టేవేటి బేబీ, దాచుకున్నావా? ఈ మురికి మూట పట్టుకెళ్ళా రాదు నీతోని. నువ్వు ఇలా పోగానే కిందనున్న మురుకోలు పనిచేసుకుంటారు అట్లనే. ఈ మురికి నాది, ఈ మురికి నీది, ఈ మురికి నీది. మీ అమ్మ చచ్చిపోయింది, ఈ మురికి గొలుసులన్నీ పిలిచి ఇచ్చేశాను, ఉంగరాలతో సహా. నిజంగా వాళ్ళు తీసుకుంటూ వాళ్ళ కళ్ళల్లో ఉన్న ఆనందాన్ని చూశాను. మురికి వాటిని చూడడానికి అంత ఆనందమా? నా చేతికి ఎప్పుడైనా ఉంగరాలు చూసారా? మురికి చక్రం అది. అన్నదిన్నప్పుడు ఉంగరాలు తీస్తారా? తీయరా. తీయకపోతే అందులోకి వెళ్ళిపోద్ది కంపు. అలాగే టాయిలెట్కి వెళ్ళినప్పుడు ఉంగరాలు తీస్తారా? ఊడిపోయి పడిపోతాయని అక్కడ అన్ వేళకే ఉంచుకుంటారా? అందులో ఉంటుంది స్టాకు. నీ మురికి తగలెట్ట. ఈ మురికి వాటి గురించేనా ఈ బాధ అంతానా? ఇప్పుడు ఇంటికి వెళ్తానా, కిందకి క్లాస్ అయిపోగానే ఏ అక్కడ గుడ్డలు అక్కడ ఊడదీసేస్తాను, ఎక్కడ గుడ్డలు బనీన్తో సహా తీసి పడేస్తాను. ఏది లుంగి అంటానంతే. ప్రపంచంలో ఉన్న ఈ మురికి కోసమైనా కొడుకొచ్చినా సరే పరుగెత్తుకుని పోయి మెడ మీద పడి ఆ మురికి వాని వాసన కొడుతున్నా ముద్దు పెట్టుకున్నాడు. అలాగే భూమి మీద దేవుని కొరకు పనిచేసి కష్టపడి మరణించి, అలాంటిది మన కోసం దేవుడు సర్వమేళ తాళాలతో నీ స్వర్గ ఆహ్వానం కోట్లాది మంది దేవదూతల హర్షధ్వానాల మధ్య నువ్వు వెళుతుంటే ఎలా ఉంటుంది?
మనందరికీ తెలిసిన ఏలియా ప్రవక్త, అవునా? ఏలియా ప్రవక్త ఏలియా ప్రవక్తను తీసుకెళ్ళటానికి ఏమొచ్చాయట పైనుంచి, ఆకాశం మీద నుంచి? అగ్ని రథాలు. ఎందుకు? మురికినంతా కాల్చేసి తీసుకెళ్తాయి అవి. అగ్ని రథాలు ఎందుకు వచ్చాయనుకున్నారు? నీ ఒంటికి పట్టిన మురికి, నీ ఒంటికున్నటువంటి మురికి బట్టలు, నీ నీ ఆత్మకు పట్టిన ఈ కంపు శరీరం మండిపోవాలి నాయనా, మండిపోవాలి, అది మండిపోవాలి, కాలిపోవాలి. బంగారం భూమిలో దొరికినప్పుడు నల్లగా ఉంటుంది, దాన్ని కాలుస్తారు పుటము వేసి, అప్పుడు దగదగా మెరుసుకుంటూ బయటకు వస్తుంది అది. మరి నువ్వు దగదగా మెరుసుకుంటూ బయటకు రావాలంటే అగ్నిరథాలు రావాలి కిందకి. అగ్నిరథాల మీద ఆరోహణమైపోయాడు ఏలియా. ఆహ్వానం వీళ్ళ కళ్ళకు కనిపించింది భూలోకంలో జరిగింది, ఈ లోకంలో ఆకాశం కింద జరిగిందే చూశారు అగ్నిరథాలతో వెళ్ళటం. కానీ ఆ ఆకాశం దాటితే పరలోకపు తండ్రి ఉన్న ఆకాశ మహాకాశాలు, అక్కడ మెరిసిపోతాడు. అక్కడ దేవదూతల ఆర్తనాదాలు, జయకేతనాలు.